నార్త్ కొరియా ఇది ఒక రహస్య దేశంగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ జరిగే ఏ విషయం కూడా అంత తొందరగా బయట ప్రపంచానికి అయితే తెలియదు. ఇక ఈ దేశాన్ని పాలించే కిమ్ జాంగ్ ఉన్ రూల్స్ కూడా చాలా కఠినంగా అయితే ఉంటాయి. సో ఆ రూల్స్ ని కానీ మీరు వింటే షాక్ అవ్వాల్సిందే. మన దేశంలో లాగా ఎవరికి నచ్చినట్లు హెయిర్ స్టైల్ ని పెట్టుకుంటామంటే కుదరదు అనమాట. ఈ దేశంలో ఆడవారికి పద్దెనిమిది, మగవారికి పది హెయిర్ స్టైల్స్ అయితే ఉంటుందన్నమాట. సో వీటిలోనే మీరు ఏదో ఒక హెయిర్ స్టైల్ అయితే పెట్టుకోవాలి. ఇక పెళ్లికైన అమ్మాయిలకి లాంగ్ హెయిర్ అయితే ఉండకూడదు. అండ్ ఇక్కడ ప్రజలు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలన్నది కూడా కిమ్ గవర్నమెంటే డిసైడ్ చేస్తుంది. ఈ దేశంలో ఉండే ప్రతి ఇంట్లో కూడా ఒక గవర్నమెంట్ రేడియో అయితే ఉంటుంది. దాన్ని గాని ఆపారా నార్త్ కొరియాలో పుట్టిన వాళ్ళు వాళ్ళ జీవిత కాలం కూడా ఆ దేశంలోనే బ్రతకాల్సి ఉంటుంది. వేరే దేశానికి వెళ్లాలన్న ఆలోచన కూడా వాళ్ళ బ్రెయిన్ లోకి అయితే రాకూడదు. ఇక ఈ దేశంలో ఉండే మీడియా గురించి అయితే చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఈ దేశంలో ఉండేదే మూడు ఛానళ్లు, అవి కూడా కిమ్ కంట్రోల్లోనే ఉంటాయి. ఈ దేశంలో ఎవరైనా సౌత్ కొరియా మూవీని గాని చూసినా, బైబుల్ తో కనిపించిన పాన్ వీడియోస్ ని గాని చూసినా వారికి మరణ శిక్ష అయితే తప్పదు. ఇక ఈ దేశానికి గాని ఎవరైనా టూరిస్ట్ గాని వస్తే వాళ్ళ ఫోన్స్ అండ్ కెమెరా గ్యాడ్జెట్స్ ని ఎయిర్పోర్ట్ లోనే తీసుకునేస్తారు. సో ఇదంతా విన్నాక మీరు ఎంతమందికి ఇంకో జన్మ ఉంటే నార్త్ కొరియాలో పుట్టాలనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి.